మిత్రులారా, నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంత ఆకలితోటి కూడా మీరు ఇప్పటిదాకా కూర్చోవటం, నా తల్లులందరూ ఇక్కడికి రావటం నాకు చాలా, ఆయన మీద ఉన్న ప్రేమతోటి మీరు ఇంతసేపు ఈ ఆకలి భరించుకుంటూ కూడా కూర్చున్నారు. నాకు చాలా, అంటే మనం కొన్ని సాధించాలంటే కొన్ని భరించాలి. వెంకన్న గారు నాకు ఒక ఇరవై ఐదు సంవత్సరాలుగా తెలుసు. చాలా కుర్రవాడుగా ఉన్నప్పుడు, యంగ్గా ఉన్నప్పుడు పోలీస్ డ్రెస్ వేసుకొని నా కాడికి వచ్చాడు. అప్పుడు నేను అనుకున్నాను, ఇలాంటి కుర్రవాడు ఒకడు నా చేతిలో ఉంటే ఈ దేశాన్ని మారుస్తాను అని అనుకున్నాను. అలానే నా అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఈ రాష్ట్రాన్ని కాపాడే ఒక ఫైర్ ఆఫీసర్గా ఎక్కడ మంట రేగినా కానీ దాన్ని ఆర్పే గొప్ప మహానుభావుడుగా ఎదిగాడు. ఆయన ఈ రాష్ట్ర ప్రభుత్వంతో అనేక అవార్డులు తీసుకున్నాడు. ఒక మారుమూల సీలేరు గ్రామంలో పుట్టి, సీరోలు గ్రామంలో పుట్టి ఓ రాష్ట్రపతి అవార్డు తీసుకున్నాడు. ఏమయ్యా నువ్వు రాష్ట్రపతి అవార్డు, ఇంత పెద్ద చదువు, ఇంత ఉద్యోగంలో ఇంత గొప్పవాడి, ఇంత నిజాయితీగా ఎందుకున్నావు అని అంటే ఆయన చెప్పిన మాట ఏంటి తెలుసా? బాబాసాహెబ్ అంబేద్కర్ను అనుసరించటం వల్ల నేను గొప్పవాడిని అయ్యానని చెప్పాడు. మీ అందరికీ తెలియదు, నాకు ఇరవై సంవత్సరాల క్రితం క్యాన్సర్ వచ్చింది. నేను అంతకుముందు విప్లవ పాటలు రా పాడేవాడిని. ఇక్కడి నుంచి ఇక్కడికి కోసి పారేశారు. నా కడుపులో మీ అందరికి ఉన్నట్టు పేగులు లేవు. కానీ నా డాక్టర్ ఏం చెప్పాడు, రెండు నెలల పదిహేను రోజుల కంటే ఎక్కువ బతకమని చెప్పాడు. అప్పుడు నేనేం చేశాను, ఆ రెండు నెలల పదిహేను రోజుల్లో ఏం చేయాలో నిర్ణయించుకొని కూర్చున్న టైంలో ఒక ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ పుస్తకాన్ని తీసుకొచ్చి నాకు ఇచ్చాడు. అప్పటిదాకా నాకు తెలియదు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన్ని చదివిన తర్వాత అనిపించింది, ఎంత గొప్ప మా, ఎన్నో పాటలు రాశాను, ఎన్నో సినిమాలకు రాశాను, ఎంతోమంది మహానుభావులు నా పాట పాడారు, కానీ ఈయన కోసం నా కళాన్ని, నా గళాన్ని అర్పిస్తాను అని ఆ రెండు నెలల పదిహేను రోజులు ఆయన మీద పాట రాశాను. జగోరే జాగో అంబేద్కర్, జగత్ జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, మా బల్లో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారికి టార్చ్ అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్. పాట అయిపోయింది. జయ హో జయ హో జయ హో జయ హో అంబేద్కరా, జాతిని జాగృత పరిచిన గీతం నువ్వు భాస్కరా. రెండో పాట అయిపోయింది. ఆయన పూలే గురించి చెప్పాడు. ఎవరు ఈ పూలే అని అనుకున్నాను. ఈ దేశంలో మొట్టమొదటిసారిగా అక్షరాలు నేర్పిన మహానుభావుడు జ్యోతిబా పూలే.
ఆయన సావిత్రిబా గురించి చెప్పాడు. ఎవరి సావిత్రిబా అని చదివాను. ఈ దేశంలో మొట్టమొదటిసారిగా మహిళలకు అక్షరాలు నేర్పిన మహాతల్లి సావిత్రిబా. ఆయన బౌద్ధం తీసుకున్నాడు. అరే బౌద్ధంలో ఏముంది అని చదివాను. బౌద్ధం తీసుకున్న వాడెవడు అబద్ధమాడడు, బౌద్ధం తీసుకున్న వాడెవడు మందు ముట్టుకోడు, బౌద్ధం తీసుకున్న వాడెవడు వ్యభిచారం చేయడు, బౌద్ధం తీసుకున్న వాడెవడు అవతలి వాడి ఎడల స్వార్థానికి పోడుకోడు, బౌద్ధం తీసుకున్న వాడెవడు కూడా పశు పక్షాదులను ప్రేమిస్తూ ఉంటాడు. అరే ఇంత గొప్ప మహానుభావుల మీద ఈ రెండు నెలల జీవితాన్ని నేను పెట్టాలనే ఉద్దేశంతో ఆయన బౌద్ధం చెప్తే బౌద్ధం మీద అన్ని పాటలు రాసుకుంటూ వచ్చాను. ఆ పాటలు అప్పటికి అంబేద్కర్ మీద పాటలు లేవు. ఆ పాటల్ని బయటికి తీసుకుపోవాలంటే నాకు ఆ డబ్బులు లేవు. మా ఆమె మెడలో ఎప్పుడో కట్టిన తాలి పుస్తెల్ని మొత్తం కూడా అమ్మి ఆ డబ్బులతోటి అంబేద్కర్ భావజాలం మీద ఆ పాటలు రాసి సీడీలు చేశాను. ఆ సీడీలు వచ్చాయి, హిందీలో వచ్చాయి, ఇంగ్లీష్లో వచ్చాయి, రాష్ట్రం దేశం అన్ని ప్రాంతాలలో వచ్చాయి. వచ్చిన తర్వాత అన్ని ప్రాంతాలు నన్ను తిప్పుతూ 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 ఇవాళ మీ సీరోలు తీసుకొచ్చారు. నా డాక్టర్ ఏమన్నాడు? రెండు నెలల పదిహేను రోజుల కంటే బతకమని చెప్పాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ నాలో ప్రవేశించిన తర్వాత ఇరవై సంవత్సరాలుగా బ్రహ్మాండంగా మాట్లాడుతున్నాడు, నేను పాడుతున్నాను. మీరు కూడా మీ పిల్లల్ని అంత నిజాయితీగా పెంచండి. మీరు కూడా మీ పిల్లల్ని మీ ఆయనను తాగి వస్తే ఒప్పుకోవా బాకండి. మీరు కూడా స్వచ్ఛందంగా జీవించండి. ఒక ఉన్నతమైన శిఖరాలకు మీరు ఎదుగుతారు. మా వాళ్ళు చెప్పారు, ఏంటయ్యా మీ ఊర్లో చాలామంది అంబేద్కర్ వారసులు ఉన్నారు కదా, వాళ్ళందరూ ఎందుకు రాలేదంటే సాయంత్రం అయితే మందు కొడతా. మందు కొట్టేటోడేవాడు కూడా అంబేద్కర్ వారసుడు కాడు. వెళ్ళిపోతే వెళ్ళిపోండి, ఉంటే ఉండండి. మీ అలవాట్లు మారకుండా అంబేద్కర్ కూడా మిమ్మల్ని ఏం చేయలేడు. మీ పిల్లల జీవితాలను చూడండి. పుట్టిన బిడ్డ ఇంటి ముందు తారాడుతూ ఉంటుంది, చదువు లేక ఇబ్బంది పడుతూ ఉంటుంది, మిమ్మల్ని ప్రేమించి వచ్చిన అమ్మాయిని ఇంట్లో ఉంటుంది. కానీ నువ్వు మందు తాగి దవాఖాన పాలైతే పిల్లగాడనే వాళ్ళు చూడాలి, నీ భార్య అనే వాళ్ళు చూడాలి. కాబట్టి మిత్రులారా, మనకు ఒక అంబేద్కర్ తన ఇంటి ముందు గోడ మీద రాసుకుంటాడు, క్రమశిక్షణ లేనివాడు, నైతిక విలువలు లేనివాడు, కృతజ్ఞత లేనివాడు నా ఇంటికి రావద్దు అని చెప్పాడు. ఓపెన్గా చెప్తున్నా నేను. వీళ్ళందరూ నన్ను అడిగారు మీ ఇంటి పేరు ఏందని. ఎవడ్రా నువ్వు అని అన్నాను. ఎవడ్రా నువ్వు? నాకు ఇంటి పేరు లేదు, నా కులం లేదు, బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా నాకు మతము లేదు. తీయండి వీడియో, నేను ఏ దేవుణ్ణి మూడు ముట్టుకోను, ఏ దేవుడికి కూడా నేను వెళ్ళను.
నేను ఇంత గొప్ప కవిని కావటానికి దేవుణ్ణి మొక్కకపోవటమే కారణం. నేను ఇంత గొప్ప కవిని కావటానికి, ప్రపంచం నన్ను ప్రేమించడానికి కారణం నా కులాన్ని వదులుకోవటమే కారణం. బాబాసాహెబ్ అంబేద్కర్ని పార్లమెంటులో అడిగారు, బాబాసాహెబ్ అంబేద్కర్ని కులం ఏంటని. నో, గిరాటేశాడు అవతల. బాబాసాహెబ్ అంబేద్కర్ని మతం ఏంటని అడిగాడు. క్రిస్టియన్వా? నో. ముస్లింవా? నో. హిందువా? కాదు. Who are you అంటే I'm firstly and lastly I'm Indian అని చెప్పాడు. నువ్వెవరు అని అంటే భారతీయుని అని చెప్పాడు. ఆ స్పిరిట్ మీలో వచ్చేంత వరకు కూడా, అలాంటి ఉన్నతమైన ఆశయాలు కలిగేంత వరకు కూడా మీరు బాబాసాహెబ్ వారసులు కాలేరు. వెంకన్న వెంకన్నలో నేను ఏ రోజు కులం చూడలేదు. నేను ఈడికొచ్చినా నాకు వెంకన్న వెంకన్నలాగానే అగపడతాడు. కానీ వెంకన్న కులం వద్దు, వెంకన్న మతం వద్దు, వెంకన్న ఒక ఫైర్ ఆఫీసర్గా నలుగురిని రక్షిస్తాడు, అదే నాకు కావాల్సింది. కాబట్టి మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ని కులం ఏం చేసింది? ఊర బడి అవతల కూకోబెట్టింది, బస్తా మీద కూకోబెట్టింది. బాబాసాహెబ్ అంబేద్కర్ని కులం ఏం చేసింది? తన తండ్రి చచ్చిపోతే బండి కూడా ఎక్కనీయలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ని కులం ఏం చేసింది? కూజాలో ఉన్న నీళ్లను కూడా తాగనీయలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ని కులం ఏం చేసింది? కోర్టులో వాదిస్తుంటే కూడా ఆయన వాదించనివ్వలేదు. కాబట్టి అలాంటి దిక్కుమాలిన కులాలు మెడలేసుకొని తిరుగుతారా? మనకు సిగ్గనిపించట్లే? సిగ్గనిపించట్లే? నువ్వు ఎవడరా అంటే మా అరే ఏ కులం పునాదుల మీద ఈ జాతిని నీతిని నిర్మించలేరని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తే ఒకడు మాల సంఘం పెడతాడు, ఒకడు మాదిగ సంఘం పెడతాడు, ఒకడు కుమ్మరి సంఘం పెడతాడు, ఒకడు కమ్మరి సంఘం పెడతాడు. ఎప్పుడు మారుతారా నీ అమ్మ దేశాన్ని? ఒక పాలి ఈ దేశాన్ని తగలబెట్టి మళ్ళా పునర్నిర్మిస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది ఒక్కో పాలి, అంత బాధ అనిపిస్తుంది మాకు. అలాంటి కులాలు మెతుకు పెట్టవు, ఎలాంటి మతాలు మెతుకు పెట్టవు. కులం వదులుకున్నాడు రెడ్డోళ్ళ ఇంటికి పోయి అన్నం తింటాడు, కాపోళ్ళ ఇంటికి పోయి అన్నం తింటాడు, కమ్మోళ్ళ ఇంటికి పోయి తింటాడు, అందరినీ తీసుకుంటాడు. అరే మా పిల్లవాడు, మా వాళ్ళు పిల్లవాడికి ఆ సంబంధం చూడాలంటే మా కులం లేకుండా కావాలి అమ్మాయి అని అడిగాను. బ్రహ్మాండమైన అమ్మాయి కోడలు వచ్చింది, అంత అద్భుతమైన కోడలు. నా చిన్న కొడుకు కూడా పెళ్లి చేస్తాను, మా కులం కాని అమ్మాయిని చేస్తాను నేను, కులం లేని అమ్మాయిని పెళ్లి చేస్తాను. మా ఇంట్లో ఎవరిని అడిగినా కానీ నువ్వెవరు అంటే భారతీయులు అని చెప్తారు, కానీ మాలోళ్ళు మాదిగోడు కుమ్మరోడు కమ్మరోడు అని ఆ చెత్త నాకు అవసరం లేదు. కాబట్టి ఇప్పుడు అంబేద్కర్ విగ్రహం కాడ మీరందరూ ప్రమాణం చేస్తారా? ఏమని చేస్తారు?
ఏమని ప్రమాణం చేస్తారు? ఏం చేయబాకండి. మీరు ఎట్టాగు నలభై దాటినాయి, ఈ వయసుకు వచ్చిండ్రు, మీరు దేవుణ్ణి వదిలిపెట్టరు, మతాలను వదిలిపెట్టరు, కులాలను వదిలిపెట్టరు, ఇట్లా చేస్తారు నాకు తెలుసు. కనీసం మీ పిల్లల్ని చదివించి మంచి ఆలోచనలతో పెంచండి. పెంచుతారా? నిలబడండి, నిలబడండి. మేము అంబేద్కర్ని చదవకపోయినా
మేము అంబేద్కర్ని చదవకపోయినా
మా పిల్లలకు నేర్పిస్తాము.
మా పిల్లలకు నేర్పిస్తాము.
మా పిల్లల్ని అంబేద్కర్ ఆలోచనలతోటి ఒక ఉత్తమమైన పౌరులుగా, కులరహిత, మహిత, మతరహిత, దేవుడు రహిత పిల్లలుగా పెంచుతాం.
మా పిల్లల్ని ఉత్తమమైన పౌరులుగా, కులరహిత, మతరహిత, దేవుడు రహిత పిల్లలుగా పెంచుతాం.
ప్రకృతే మా దేవత.
ప్రకృతే మా దేవత.
ప్రకృతిని ప్రేమించడమే మేం చేయాల్సిన పని.
ప్రకృతిని ప్రేమించడమే మేము చేయాల్సిన పని.
Thank you. మీ పిల్లల్ని చదివిస్తారా? ఏమయ్య చదివిస్తారా? చదివిస్తారా? అంబేద్కర్ లాగా తీర్చిదిద్దుతారా? అంబేద్కర్ లాగా చేస్తారా? కాబట్టి మిత్రులారా, మీరందరూ ఆకలితోటి నా తల్లులు ఇంతసేపు విన్నందుకు, నేను మాట్లాడుతుంటే మా వాళ్ళకు చాలా బాధ కలిగింది. నాకు తెలుసు వీళ్ళందరూ బాధపడతారు. జయరాజ్ అన్నను అనవసరంగా తీసుకొచ్చి ఈ కులం వద్దని, మతం వద్దని, దేవుడు వద్దని చెప్పించినవరా, మనం అందరం బతికేది ఇట్లనే కదా అనుకొని. తమ్ముళ్ళారా, అంబేద్కర్ని నమ్మితే పూర్తిగా నమ్మండి, లేదంటే నమ్మేటోడు ఇంకొకడు పుడతాడు. అవునా కాదా? కాబట్టి మిత్రులారా, అంబేద్కర్ ఆశయాల కోసం వెంకన్న గారు చేస్తున్న ఈ మంచి పనికి కేవలం వెంకన్న కోసమే వచ్చాను నేను, ఎవ్వరి కోసం రాలేదు. నిలబడు వెంకన్న.
Thank you thank you.
నీకెంతమంది పిల్లలు?
ముగ్గురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి.
పెళ్ళిళ్ళైనాయా?
ఒక అమ్మాయి పెళ్ళి అయింది.
మిగతా పిల్లలకు మీ కులం కాని అమ్మాయి అబ్బాయితోటి పెళ్ళి చేయి. చేస్తావా?
చేస్తాను, తప్పకుండా చేస్తాను.
చెప్పు, చెప్పండి.
కులరహితంగా నా పిల్లల్ని పెంచి వాళ్ళకు ఇష్టం ఉన్న రీతిని పెళ్లి చేస్తాను.
పెళ్లి చేస్తా. Thank you. నేను వచ్చిన పని అయిపోయింది, అయిపోయింది. ఆయన ఒక్కడు చాలు నాకు. Thank you.
చాలా మంచి విషయాలు చెప్పిన జయరాజ్ అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదే.
అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘ రాష్ట్ర అధ్యక్షులు సిప్పనపల్లి ఐలయ్య గారికి, అదేవిధంగా
ఇవన్నీ సిరిసిల్ల అవతల చేపిస్తాను.
సిరిసిల్ల అవతల ఒకటి గుడి ఉంది,
పిహెచ్డి స్కాలర్, సామాజిక ఉద్యమ నేత అయినటువంటి Bairi Naresh గారికి, అదేవిధంగా జయరాజు అన్న గారికి.
ఈ అక్కడ చేపించిన ఇవన్నీ. ఏంటంటే ఆ మహానుభావుడే కాబట్టి ఖచ్చితంగా మనం pay back to the society అన్నట్టుగా మన ఊర్లో ఏదైనా ఒక చిన్న ప్రోగ్రామ్ చేయాలని.
చాలా బాగా.
అది చిన్న ప్రోగ్రాం కాదు, నిరంతర ప్రోగ్రామ్ అది.
చిన్నది కాదు కాదు,
పొద్దున్న లేచినా అది చూసినప్పుడల్లా గుర్తొస్తుంది మన బాధ్యత ఏంది అని.
ప్రతి ఊర్లో నీలాంటి ఒకడు ఉండాలి కదా.
ఆ, ఇదేదో ఇవాళ పెట్టేసినాము రేపు మనకి యాద రాదు అన్నది కాదు. ప్రతిరోజు అది చూసిన కొద్దీ మన బాధ్యత అన్నది గుర్తుకొస్తుంది.
పదిలో ఒక్కలన్నా, పది మందిలో ఒక్కలన్నా.
ఇప్పుడు ఇవాళ ఇవన్నీ చూసిన తర్వాత, నీ గురించి తెలిసిన తర్వాత ఇప్పుడు ప్రతి ఒక్కటి నేను పెడతా నేను పెడతా అంటాడు, కానీ ముందుకు ఎవడు రాడు ఫస్ట్. ఇప్పుడు అందరూ మనం మాట్లాడుతుంటే అరే నేను పెట్టకపోతే మా ఊర్లో కూడా పెడితే బాగుండేది అని అంటా ఉంటారు.
కానీ అన్న, సీరోలు మండల కేంద్రంలో ఎప్పుడైతే
అవుతున్నది. గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా
ఒక వరుస కుర్చీలలో కూర్చోండి, ఒక వరుస నించోండి. ఇంకా ఈ మైబాదు మానుకోట జిల్లా ఆణిముత్యము, మన ప్రాంతం యొక్క చరిత్రని ప్రపంచానికి అందిస్తూ మాలాంటి ఎంతో మందికి స్ఫూర్తిదాతగా నిలిచిన మనకాలపు మహనీయుడు ప్రజాకవి జయరాజన్న గారు ఉన్నారు. మరి ఈ పిల్లలందరూ ఒక వరుస కుర్చీలలో కూర్చోండి దర్జాగా, ఒక వరుస వెనకాల నించోండి. వీళ్ళతో ఒక ఫోటో దిగాలని జయరాజ్ సార్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. యా, వరుసగా ఎంత బ్యూటిఫుల్గా ఉంది మీ dress. Yeah, please come fast. Yeah, చప్పట్లు అమ్మా. ఒక వరుస నించోండి, మీరు బ్రిటిష్ ఆఫీసర్స్ లాగా ఉన్నారు ఇప్పుడు, రైట్? యా, గొప్పదిగా మారుద్ది. ఇంకా జరగండి అన్న, ఇంకా జరగండి, ఇంకా జరగండి ప్లీజ్. ఇంకా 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 జరగండి అన్న, ఇంకా ఇంకా
జై భీమ్. భారతీయుడిగా జీవిస్తాం, రాజ్యాంగాన్ని రక్షిస్తాం. భారతీయుడిగా జీవిస్తాం, భారతీయుడిగా జీవిస్తాం, భారతీయుడిగా జీవిస్తాం.
వెంకన్న మీరు రండి, వెంకన్న ప్లీజ్.
భారతీయుడిగా జీవిస్తాం,
రక్షిస్తాం,
భారతీయుడిగా జీవిస్తాం,
రాజ్యాంగాన్ని రక్షిస్తాం,
భారతీయుడిగా జీవిస్తాం,
రాజ్యాంగాన్ని రక్షిస్తాం,
భారతీయుడిగా జీవిస్తాం.
రాజ్యాంగాన్ని రక్షిస్తాం.
Thank you.
జై భీమ్.
దానికి అందరం చదువుతున్న చదువుకోవడానికి కారణం ఆయనే కాబట్టి ఆయన అంటే నాకు చాలా ఇష్టం.
మై నా పేరు సౌమ్య, మా నాన్నగారి పేరు శంకర్, మా అమ్మ నీల. నాకు అంబేద్కర్ గారు ఎందుకు ఇష్టం అంటే రెండు నెలల సంవత్సరాలు ప పదకొండు నెలలు పద్దెనిమిది రోజులు కష్టపడి ఎంతో భారత రాజ్యాంగం కోసం తన జీవితాన్ని అంకితం చేసి ఎంతో కష్టపడి మనం ఇప్పుడు చదువుకుంటున్నామంటే ముఖ్య కారణమే అంబేద్కర్ గారు. Thank you.
నా పేరు డి తిలక్, మా నాన్న పేరు హరిచంద్రు, మా మమ్మీ పేరు పద్మ.
నా పేరు ఎల్ రేవంత్. మా అమ్మ పేరు మా మా నాన్న పేరు రాంబాబు, మా అమ్మ పేరు శారద.
పిల్లలందరూ మీరు పైకి ఎక్కండి రా. మన హై స్కూల్ పిల్లలు, ఆడపిల్లలు ఎలాగొచ్చారు?
Thank you, Thank you నాన్న. బాగా చదవాలి, ఓకేనా? Thank you నాన్న. బాగా చదవాలి, చదవాలి, బాగా చదవాలి, బాగా చదవాలి, బాగా చదవాలి. Okay, thank you, thank you, thank you, thank you,
అటువైపు నుంచి ఎక్కండి పిల్లలు మీరు ఫాస్ట్గా.
thank you, thank you. బాగా చదవాలి, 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 చదవాలి.
ఓకే, జై భీమ్. ఒకసారి పిల్లలు చప్పట్లు కొట్టండి. చాలా సందర్భాల్లో పిల్లలు ముందు విధానాన్ని
మహబూబాబాదు జిల్లా కురవి మండలం ప్రస్తుతం సీరోలు కూడా ప్రత్యేకమైనటువంటి మండలంగా మారింది. మండల హెడ్ క్వార్టర్లో ఉన్న గవర్నమెంట్ హై స్కూల్ పిల్లలు డిప్యూటీ స్పీకర్ గారు ఈ కార్యక్రమానికి వస్తున్నారని అక్కడి టీచర్స్ పిల్లలను తీసుకొని వచ్చారు. కాస్త సమయం ఉండడంతో సమయస్ఫూర్తితో పిల్లలందరినీ ఈ బాబాసాహెబ్ విగ్రహావిష్కరణ డయాస్ మీద కూర్చోబెట్టడం జరిగింది. పెద్దలు జయరాజన్న ప్రతి ఒక్కరికి ఆప్యాయంగా పలకరిస్తూ, వాళ్ళు బాగా చదవాలని చెబుతూ, వాళ్ళ అమ్మ నాన్న పేర్లు, వాళ్ళ క్లాసులు తెలుసుకుంటూ వాళ్ళందరినీ ఎంతో ప్రేమగా పలకరించాడు. ఆ సమయంలో అన్న ఒక పిల్లవాడిలాగా మారిపోయాడు. ఎక్కడికి వచ్చినా అన్నలాంటి పెద్దవారు ఎక్కడికి వచ్చినా చాలామంది ప్రజలతో వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇప్పించడము, ఫోటో ఇప్పించడము, అలాగే సకాలంలో వాటర్ వాళ్ళకి భోజనం లాంటివి ఇస్తూ మనం జయరాజన్న లాంటి పెద్దవాళ్ళని, అనుభవజ్ఞులని కాపాడుకోవాలి. అందరికీ జై భీమ్.
అప్పుడు మా ఇన్సిడెంట్ జరిగినప్పుడు తమ్ముడు ఛాలెంజ్ చేసి మేమేం తప్పు చేసినాం రాని గట్టిగా నిలబడ్డాం.
అదే ఈ కార్యక్రమానికి ప్రజాకవి జయరాజు గారు, అదేవిధంగా మరి Bairi Naresh గారు, డాక్టర్ Bairi Naresh గారు, మేధావులందరూ వచ్చిండ్రు. మరి మండలంలో ఉన్నటువంటి అందరూ మేధావులు కూడా వచ్చిండ్రు. వారందరికీ కూడా అంబేద్కర్ సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై భీమ్. గౌరవనీయులు డోర్నకల్ నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రభుత్వ వీపు, అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ గా ఉన్నటువంటి డాక్టర్ రామచంద్ర నాయక్ గారి చేతుల మీదకి ప్రపంచ మేధావైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నాం. ఈ కార్యక్రమానికి నృత్య ప్రదర్శన చేసినటువంటి ఏకలవ్య మరి కాలేజీ స్కూల్ పిల్లలందరూ కూడా అంబేద్కర్ సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
హలో హలో
ఇక్కడికి ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
చాలా మంచి ప్రోగ్రామ్.
బుక్ భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారి చేతుల మీద అంబేద్కర్ గారి రాసినటువంటి భారత రాజ్యాంగాన్ని
ఇంత అందమైన
డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఉండాలి.
హలో, ఇప్పుడు భారత రాజ్యాంగ పుస్తక ఆవిష్కరణ ప్రజాకవి జయరాజ్ గారు ఆవిష్కరించేందుకు ఆవిష్కరించవలసిందిగా మనం చేస్తున్నాము.
రాజ్యాంగం
Thank you sir, జై భీమ్. అదేవిధంగా రాజ్యాంగ పుస్తక ఆవిష్కరణ ఆవిష్కరణ జరుగుతుంది. అదేవిధంగా అశోక స్తంభ ఆవిష్కరణ సామాజిక వక్త Bairi Naresh గారిని ఆ తర్వాత సామాజిక వక్త Bairi Naresh గారిని అశోక స్తంభ ఆవిష్కరణ చేయవలసిందిగా మనవి చేస్తున్నాము. Bairi Naresh గారికి జై భీమ్ తెలియజేస్తూ ఒకసారి చప్పట్లు కొట్టాల్సిందిగా.
మన కాలపు మహనీయుడు
సార్ జై భీమ్ సార్. ఆ తర్వాత భారత రాజముద్ర మూడు సింహాల చిహ్నం ఆవిష్కరణ డాక్టర్ వివేక్ డిఎస్ ఎఫ్ఐ గారిని ఆవిష్కరించవలసిందిగా తెలియజేస్తున్నాము. సార్ జై భీమ్ సార్, మీకు మా తరఫున, మా కమిటీ తరఫున అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ మన యొక్క డోర్నకల్ శాసనసభ్యులు డిప్యూటీ స్పీకర్ అయినటువంటి శాసనసభ్యులు డాక్టర్ జాటోత్ రామచంద్రరావు గారికి ఆవిష్కరించవలసిందిగా తెలియజేస్తున్నాము.
ఓకేనా?
తమ్ముడు బైరి రమేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మహా
మనకు మన కార్యక్రమం మనం చేసుకుందాం. సార్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ వన్ ఇయర్ వన్ ఇయర్ నుంచి వెళ్ళి.
అన్నీ రావాలి.
మీ వల్ల ఊరికి మంచి అందం వచ్చింది. కానీ ఎట్టి పరిస్థితుల్లో చెట్టు.